విషయమే సమగ్ర ఇంటింటి కుటుంబ సర్వే అనేది గత మనకు నవంబర్ ఆరో తారీఖు నుంచి మన పట్టణంలో జరుగుతున్న సంగతి మీ అందరికీ కూడా తెలుసు. మన దగ్గర సర్వే ఇప్పటి వరకు ఈ రోజుతో మ్యాక్సిమం నైంటీ నైన్ పర్సెంట్ మనకు పూర్తవుతుంది. ఇంకొక ఐదారు బ్లాక్లు మిగిలిపోయి ఉంటాయి. వాటిని కూడా రేపటి వరకు పూర్తి చేసేసి రేపటి వరకు వంద శాతం సర్వేను మేము పూర్తి చేయడానికి శాయశక్తులా కృషి చేస్తున్నాం. అదేవిధంగా మనకు మొన్నటి నుంచి డాటా ఎంట్రీ కూడా స్టార్ట్ కావడం అనేది జరిగింది. మా దగ్గర ఇప్పుడు మన ఆర్మూర్ పట్టణంలో రెండు చోట్ల డాటా ఎంట్రీని ప్రారంభించుకున్నాము. ఒకటి మన మున్సిపల్ ఆఫీస్లో, ఇంకొకటి నరేంద్ర కాలేజ్లో. రెండు చోట్లలో కూడా మనం డాటా ఎంట్రీ కోసం ఏర్పాట్లు చేయడం జరిగింది. దీనికోసం మనము అరవై మూడు డాటా ఎంట్రీ ఆపరేటర్ల కోసం లాగిన్స్ కూడా మనం క్రియేట్ చేసుకున్నాము. వీళ్ళ వీళ్ళ సమక్షంలో మనం అందరం కూడా ఎన్యుమరేటర్లను తీసుకొని ఎన్యుమరేటర్ల సమక్షంలో డాటా ఎంట్రీ చేయాలని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇంతకుముందు ఎందుకంటే ప్రజాపాలనలో చాలా తప్పులు దొర్లాయన్న ఉద్దేశంతో ఈ సర్వేలో ఎన్యుమరేటర్ల సమక్షంలోనే డాటా ఎంట్రీ జరగాలనేది ప్రభుత్వం ఆదేశాలు. కాబట్టి ప్రతి ఒక్క డాటా ఎంట్రీ ఆపరేటర్తో పాటు ఎన్యుమరేటర్ కూడా ఉంటారు. వాళ్ళు ఏదైతే ఇన్ఫర్మేషన్ చేశారో సర్వేలో ఆ ఇన్ఫర్మేషన్ను ఎక్కడ కూడా తప్పులు పోకుండా డాటా ఎంట్రీ ఆపరేటర్తో చేయించే విధంగా వాళ్ళకు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా ఆ విధంగా చేస్తున్నారు. దీనివల్ల తప్పులు చాలా మట్టుకు తగ్గే అవకాశం ఉంది. కాబట్టి ఎక్కడ కూడా సర్వేలో తప్పులు దొరలకుండా చేసుకునే అవకాశం కలుగుతుంది కాబట్టి చేస్తున్నాము. ఇది ఇది కూడా మాకు విత్ ఇన్ the టైంలోనే నవంబర్ ముప్పై వరకు, తర్వాత ఇంకేదైనా ఎక్స్టెన్షన్ ఉంటే అప్పటి వరకు మేమైతే నవంబర్ ముప్పై అనుకొని చెప్పేసి ముందుకు ఏర్పాట్లు చేసుకుని ఆ విధంగా డాటా ఎంట్రీ పూర్తి చేయడానికి ప్రయత్నం చేస్తున్నాము. ఈ డాటా ఎంట్రీ కోసం కూడా మన ఆఫీస్లో, మున్సిపల్ ఆఫీస్లో మా జేఓ విజయ్ గారిని, అలాగే నరేంద్ర కాలేజీలో దత్తారెడ్డి ఆర్ఐ గారిని కూడా ఇన్ఛార్జిగా నియమించేసి పర్యవేక్షణ పర్యవేక్షించడం అనేది జరుగుతుంది. కాబట్టి ఎక్కడ కూడా ఎలాంటి పొరపాట్లకు తావివ్వకుండా డాటా ఎంట్రీని సకాలంలో పూర్తి చేయడానికి మేము ఖచ్చితంగా ప్రయత్నం చేస్తామని చెప్పి కోరుకుంటున్నాను. Thank you.